Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ నెల 22న పహల్గామ్లో ఉగ్రవాదులు జరిపిన నరమేధం యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఆ హేయమైన దాడితో ఇప్పుడు ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుందని చెప్పారు. ఆ దాడికి కఠినాతి కఠినంగా బదులు తీర్చుకొని తీరుతామని ప్రధాని స్పష్టం చేశారు.
మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆల్ ఇండియా రేడియోలో మాట్లాడిన ప్రధాని పహల్గాం ఉగ్రదాడిపై తీవ్రంగా స్పందించారు. పహల్గాం ఉగ్రదాడి తనను ఎంతగానో కలిచివేసిందని, ప్రతి భారతీయుడు ఈ దారుణాన్ని మర్చిపోలేకపోతున్నాడని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్ పురోగతిని చూసి ఓర్వలేక ఉగ్రవాదులు ఇలాంటి పిరికి చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. పహల్గాం పర్యాటకంగా అభివృద్ధి చెందడాన్ని సహించలేక అమాయకులపై దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు న్యాయం జరిగేలా తాము చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో గత కొన్నాళ్లుగా శాంతి సామరస్యం నెలకొన్నాయని, ఆ పరిస్థితిని చెడగొట్టడానికే ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతున్నారని ప్రధాని ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్ ప్రశాంతతంగా ఉండడం ఉగ్రవాదులకు, వాళ్లను పెంచి పోషిస్తున్న వాళ్లకు ఇష్టం లేదని అన్నారు.